నమస్తే అందరికీ, Arabic తెలుసుకుందాం తెలుగులో ఈ ఛానల్కి మీకందరికీ స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అర్థమైందా, అర్థం కాలేదా, అలాగే వాళ్ళు అడిగినప్పుడు మనం దానికి అర్థమైంది, అర్థం కాలేదు అని సమాధానం ఎలా చెప్పాలి, అలాగే వినడం, వినబడిందా, నేను చెప్పేది విను, విన్నావా లేదా, నా మాట విను, అతను నా మాట వినట్లేదు, ఇలాంటి మొదలైన ఇరవై ఐదు వాక్యాలైతే నేను ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్కి వీడియోస్ని తప్పకుండా షేర్ చేయండి. మర్చిపోకుండా వీడియోకి లైక్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. అర్థమైందా అని అడగడాన్ని ఇంగ్లీష్లో అండర్స్టాండ్, అండర్స్టాండ్ అని అంటారు. అదే అరబిక్లో మగవాళ్ళకైతే ఫెహెమ్త్, ఫెహెమ్త్ అని మగవాళ్ళకి అడుగుతారు. ఆడవాళ్ళకైతే ఫెహెమ్తి, ఫెహెమ్తి అంటే అర్థమైందా అని అర్థం. వాళ్ళు అర్థమైందా అని అన్నప్పుడు మనం ఎలా సమాధానం చెప్పాలో చూద్దాం. అర్థమయ్యింది దీన్ని ఎలా చెప్పాలంటే హే ఫెహెమ్త్ లేదా ఏ ఫెహెమ్త్ లేదా నామ్ ఫెహెమ్త్ అని చెప్పాలి. ఇక్కడ హే, ఏ, నామ్ ఈ మూడు పదాలను ఎందుకు పెట్టానంటే ఎవరైనా మనల్ని అర్థమైందా అని తెలుగులోనే అడిగారు అనుకోండి, అప్పుడు మనం ఏం సమాధానం చెప్తామంటే ఆ అర్థమైంది అని అంటాము. కావాలా అని ఎవరైనా అడిగినప్పుడు హా కావాలి అంటాము. మనం ఎలాగైతే ఆ, హా అనే పదాలను వాడతామో వాళ్ళు కూడా హే, ఏ, నామ్ అనే పదాలను వాడతారు. మనం ఈ మూడిట్లో ఏ పదాన్నైనా చెప్పొచ్చు. హే ఫెహెమ్త్ అంటే అర్థమైంది అనే అర్థం వస్తుంది. హే మామ ఫెహెమ్త్ అంటే హా మామ నాకు అర్థమైంది అనే అర్థం వస్తుంది. హే బాబా ఫెహెమ్త్ అంటే హా బాబా నాకు అర్థమైంది అనే అర్థం వస్తుంది. ఒకవేళ అర్థం కాలేదు అంటే మా ఫెహెమ్త్, మా ఫెహెమ్త్ అని చెప్పాలి. మామ మా ఫెహెమ్త్, బాబా మా ఫెహెమ్త్. అర్థం కాకపోతే మా ఫెహెమ్త్ అని చెప్పాలి. అర్థమైతే హే ఫెహెమ్త్ అని చెప్పాలి. అర్థమైందా లేదా దీన్ని అరబిక్లో ఎలా అడుగుతారంటే ఫెహెమ్త్ వల్ల మా ఫెహెమ్త్, ఫెహెమ్త్ వల్ల మా ఫెహెమ్త్ అంటే అర్థమైందా లేక అర్థం కాలేదా అని అర్థం. అలా అడిగినప్పుడు మనం సమాధానం ఎలా చెప్పాలంటే ఒకవేళ మనకి అర్థమైతే హే ఫెహెమ్త్ లేదా నామ్ ఫెహెమ్త్ అంటే నాకు అర్థమైంది అని అర్థం వస్తుంది. ఒకవేళ వాళ్ళు చెప్పింది అర్థం కాకపోతే మా ఫెహెమ్త్, మా ఫెహెమ్త్, మామ మా ఫెహెమ్త్ అని చెప్పాలి. అలా చెప్తే వాళ్ళు మళ్ళీ దాన్ని మనకి అర్థమయ్యేలాగా చెప్పడానికైతే ట్రై చేస్తారు. వాళ్ళు అలాగా ఏదైనా అడిగినప్పుడు ఏం సమాధానం చెప్పకుండా ఏమి తెలియని వాళ్ళలాగా అని అనకుండా, తల అటు ఇటు అడ్డంగా ఊపకుండా నోటితో సమాధానం చెప్పడానికి ప్రయత్నించండి. తల ఊపినా ప్రతిదానికి అని సమాధానం చెప్పినా వాళ్ళకి చాలా కోపం వస్తుంది. మీకు ఒకవేళ అది కరెక్ట్ అనిపించింది అనుకోండి, మీకు ఏమీ మాట్లాడడం రాకపోతే ఎస్ అని చెప్పండి. ఒకవేళ అది కరెక్ట్ అనిపించకపోతే నో అని చెప్పండి. అలా కూడా చెప్పడం రాకపోతే మామ అన మారఫ్ లేదా మామ మాద్రి అంటే నాకు తెలియదు అనే అర్థం వస్తుంది. అంతే తప్ప ఏమీ మాట్లాడకుండా తల అటు ఇటు అడ్డంగా మాత్రం ఊపకండి, వాళ్ళకి చాలా కోపం వస్తుంది అలా చేస్తే. అలాగే విను, విను అనడాన్ని ఇంగ్లీష్లో లిజన్, లిజన్ అని అంటారు. మగవాళ్ళకైతే అరబిక్లో ఇస్మా, ఇస్మా అని మగవాళ్ళకి చెప్తారు. ఇస్మై, ఇస్మై అంటే విను, ఇస్మై అని ఆడవాళ్ళకి చెప్తారు. ఇస్మా అని మగవాళ్ళకి, ఇస్మై అని ఆడవాళ్ళకి చెప్తారు విను అనడానికి. నువ్వు విన్నావా అని అడగడాన్ని అరబిక్లో మగవాళ్ళకైతే ఇస్మైత్, ఇస్మైత్ అని అడుగుతారు. అదే ఆడవాళ్ళకైతే ఇస్మైతి, ఇస్మైతి అంటే నువ్వు విన్నావా అనే అర్థం వస్తుంది. దానికి మనం ఎలా సమాధానం చెప్పాలంటే ఒకవేళ మనకి వినిపిస్తే గనక హే అనా ఇస్మా లేదా హే ఇస్మైత్ అని చెప్పాలి. ఒకవేళ వినిపించకపోతే అనమా ఇస్మా, అనమా ఇస్మా లేదా మా ఇస్మైత్ అని చెప్పాలి. అలాగే నా ప్రియమైన, దీన్ని అరబిక్లో హబీబీ, హబీబీ అంటే ఇంగ్లీష్లో my love అనే అర్థం వస్తుంది. నా ప్రియమైన అని అది ప్రేమకి గుర్తుగా వాడే ఒక పదం అన్నమాట. అదే ఆడవాళ్ళనైతే హబీబ్తి, హబీబ్తి అంటారు. My love అనడానికి హబీబ్తి అని చెప్తారు. ఇప్పుడు విను నా ప్రియమైన అని చెప్పాలంటే ఇస్మా హబీబీ, ఇస్మా హబీబీ. ఏదైనా ప్రేమగా చెప్పినప్పుడు ఇస్మా హబీబీ అని మగవాళ్ళకి, ఇస్మై హబీబ్తి, ఇస్మై హబీబ్తి అని ఆడవాళ్ళకైతే చెప్తారు. నేను శబ్దం వినలేదు. శబ్దంని ఇంగ్లీష్లో సౌండ్ అని అంటారు. నేను సౌండ్ వినలేదు అని అరబిక్లో ఎలా చెప్పాలంటే మా ఇస్మా సోత్, మా ఇస్మా సోత్ అని చెప్పాలి. మా ఇస్మా అంటే నేను వినలేదు, సోత్ అంటే శబ్దం లేదా సౌండ్ అని అర్థం. మా ఇస్మా సోత్ అంటే నేను శబ్దం వినలేదు అని అర్థం. ఇప్పుడు నేను నీ శబ్దం వినలేదు. ఎవరైనా వచ్చినప్పుడు సౌండ్ అవుతుంది కదా, అప్పుడు మనం ఒక్కొక్కసారి వింటాం, ఒక్కొక్కసారి వినిపించకుండా వాళ్ళు సైలెంట్గా వచ్చినప్పుడు మనకి వినిపించదు. నేను నీ శబ్దం వినలేదు అని మనం అరబిక్లో ఎలా చెప్పాలంటే మా ఇస్మా సోతిక్, మా ఇస్మా సోతిక్. మా ఇస్మా అంటే నేను వినలేదు, సోత్ అంటే శబ్దం, ఖ అంటే నీ, మా ఇస్మా సోతిక్. ఇది కరెక్ట్ ప్రొనౌన్సియేషన్. కొంతమంది ఎలా చెప్తారంటే అనా ఇంత సోత్ మా ఇస్మా, అనా నేను, ఇంత నువ్వు, సోత్ సౌండ్, మా ఇస్మా అంటే వినలేదు, అనా ఇంత సోత్ మా ఇస్మా. ఇది కరెక్ట్ అరబ్బీ కాదు, కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ కాదు. అందుకే నేను అక్కడ మీకు తెలియాలని రాంగ్ మార్క్ అయితే పెట్టాను. మా ఇస్మా సోతిక్ అని చెప్పాలి.
నేను ఏం వినలేదు, నేను ఏమి వినలేదు అని ఎలా చెప్పాలంటే అన మాయిస్మా షై, మామ అన మాయిస్మా షై అంటే మామ నేనేం వినలేదు అనే అర్థం వస్తుంది. బాబా అన మాయిస్మా షై అంటే బాబా నేనేం వినలేదు అనే అర్థం వస్తుంది. అలాగే నేను సరిగా వినలేదు, నేను విన్నాను కానీ సరిగా వినలేదు అని ఎలా చెప్పాలంటే అన మాయిస్మా అదిల్, అన మాయిస్మా అదిల్ లేదా అన మాయిస్మా జైన్ అంటే నేను సరిగా వినలేదు అనే అర్థం వస్తుంది. నేను చెప్పేది విను, దీన్ని ఇంగ్లీష్లో listen to me, listen to me అని చెప్తారు. అదే అరబిక్లో ఇస్మాని, ఇస్మాని అని మగవాళ్ళకి, ఇస్మైని, ఇస్మైని అంటే నేను చెప్పేది విను అని ఆడవాళ్ళకైతే చెప్తారు. అంతేగాని అన కలాం ఇస్మా, ఇస్మా అన కలాం అని చెప్పొద్దు, చెప్పరు కూడా. అరబీ వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళ మాటలని మీరు బాగా గమనించండి. ఇస్మాని అంటే నేను చెప్పేది విను అని మగవాళ్ళకి, ఇస్మైని అంటే నేను చెప్పేది విను అని ఆడవాళ్ళకైతే చెప్తారు. ఓ అమ్మాయి నేను చెప్పేది విను, దీన్ని అరబిక్లో ఎలా చెప్తారంటే ఇస్మైని యా బింత్, ఇస్మైని యా బింత్ అని చెప్తారు. ఇస్మైని అంటే నేను చెప్పేది విను, యా బింత్ అంటే ఓ అమ్మాయి, బింత్ అంటే అమ్మాయి అని అర్థం. ఇస్మైని యా బింత్ అంటే ఓ అమ్మాయి నేను చెప్పేది విను అనే అర్థం వస్తుంది. ఇంకా కోపంలో వాళ్ళు ఒక్కొక్కసారి వినకపోతే ఇస్మైని యా గబి అంటే ఓ ఇడియట్ నేను చెప్పేది విను అనే అర్థం వస్తుంది. ఒకవేళ వాళ్ళ పేరైతే ఇస్మైని యా సారా అంటే సారా నేను చెప్పేది విను, లేదా ఇస్మైని యా మేరీ అంటే మేరీ నేను చెప్పేది విను అనే అర్థం వస్తుంది. పిల్లలు బాగా అల్లరి చేసినప్పుడు వాళ్ళని ఇస్మైని యా ఖల్బ్, ఇస్మైని యా హైవాన్ అంటే నేను చెప్పేది విను కుక్క, నేను చెప్పేది విను జంతువు, ఇలాగా అరబిక్లో పిల్లలని తిడుతూ ఉంటారు వాళ్ళు చెప్పింది వినకపోతే. అలాగే ఇప్పుడు అబ్బాయి, ఓ అబ్బాయి నేను చెప్పేది విను అంటే ఇస్మాని యా వలద్, ఇస్మాని యా వలద్ అంటే నేను చెప్పేది విను ఓ అబ్బాయి. అమ్మాయిని బింత్ అంటారు, అబ్బాయిని వలద్ అంటారు. ఓ అబ్బాయి నేను చెప్పేది విను అని చెప్పాలంటే ఇస్మాని యా వలద్ అంటారు. వాళ్ళు చెప్పింది విననప్పుడు కోపంలో ఒక్కొక్కసారి ఇస్మాని యా గబి అంటే ఓ ఈడియట్ నేను చెప్పేది విను అని అర్థం వస్తుంది. లేదా ఇస్మాని యా అహ్మద్, ఆ అబ్బాయి పేరు అహ్మద్ అనుకోండి, అక్కడ పేరు పెట్టి కూడా చెప్తారు ఇస్మాని యా అహ్మద్, అహ్మద్ నేను చెప్పేది విను అనే అర్థం వస్తుంది. ఇంకా బాగా అల్లరి చేసినప్పుడు అయితే తిట్టుతూ ఉంటారు, ఇస్మాని యా కల్బ్ అంటే కుక్క నేను చెప్పేది విను అనే అర్థం వస్తుంది. ఇస్మాని యా హైవాన్ అంటే ఓ జంతువు నేను చెప్పేది విను అనే అర్థం వస్తుంది. ఇలాగా పిల్లలు వినకపోతే, చెప్పిన మాట వినకపోతే వాళ్ళని వాళ్ళ పైన ఇలా అరుస్తూ ఉంటారన్నమాట.
అతను లేదా ఆమె నా మాట వినట్లేదు. ఇది చిన్నపిల్లలకి చూసుకునే వాళ్ళకైతే బాగా ఉపయోగపడతాయి ఈ వాక్యాలు అనేవి. ఎందుకంటే చిన్నపిల్లల్ని చూసుకునేటప్పుడు చాలా కేర్ఫుల్గా చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు వాళ్ళు వినరు, వాళ్ళకి చాలా ఓపిక ఉండాలి. నిజంగా వాళ్ళకి ఓపికకి చేతులెత్తి మొక్కొచ్చు మనము. అంత ఇబ్బంది పెడతారు పిల్లలు పని వాళ్ళని. అతను నా మాట వినట్లేదు అని ఎలా చెప్పాలంటే హువా మాయిస్మా కలామి, మామా హువా మాయిస్మా కలామి. ఒకవేళ అక్కడ మనం ఆ అబ్బాయి పేరు చెప్పాలి, అహ్మద్ అనుకోండి, మామా అహ్మద్ మాయిస్మా కలామి అంటే మామా అహ్మద్ నా మాట వినట్లేదు అని చెప్పొచ్చు. ఒకవేళ అమ్మాయి అనుకోండి, హియా మాయిస్మై కలామి అంటే ఆమె నా మాట వినట్లేదు అనే అర్థం వస్తుంది. అక్కడ వాళ్ళ పేరే పెట్టాలనుకోండి, మామ సారా మాయిస్మై కలామి అంటే మామ సారా నా మాట వినట్లేదు అనే అర్థమైతే వస్తుంది. కలామి అంటే నా మాట అనే అర్థం. ఈ వీడియోలో ఇప్పటి వరకు మనం తెలుసుకున్న ఈ అరబిక్ వాక్యాలు ఏవైతే ఉన్నాయో నేను మళ్ళీ ఒకసారి మీకు రిపీట్గా చెప్తాను. మీకు కావాలంటే నోట్బుక్లో రాసుకోండి, లేదంటే వీడియోని మళ్ళీ మళ్ళీ కూడా రిపీట్ చేసి చూసుకోండి. అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి తప్పకుండా ఈ అరబిక్ వీడియోస్ని షేర్ చేయండి. ఎందుకంటే గల్ఫ్కు వచ్చిన కొత్తలో భాష తెలియక చాలా ఇబ్బంది పడతారు. నేను కూడా మొదట్లో అలాంటి ఇబ్బందులు ఎదుర్కొని వచ్చిందాన్నే నాకు బాగా తెలుసు. కాబట్టి మీ ఫ్రెండ్స్లో ఎవరైనా గల్ఫ్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళకి తప్పకుండా ఇలాంటి అరబిక్ వీడియోస్ని షేర్ చేయండి. అలాగే ఈ రోజు పదాలు అలాగే వాక్యాలు మళ్ళీ ఒకసారి చూద్దాం. హువా మాయిస్మా కలామి అంటే అతను నా మాట వినట్లేదు అని అర్థం. హియా మాయిస్మై కలామి అంటే ఆమె నా మాట వినట్లేదు అని అర్థం. హువా మాయిస్మా కలాం అని చెప్పొద్దు, అది రాంగ్ అవుతుంది. ఇస్మాని యా వలద్ అంటే ఓ అబ్బాయి నేను చెప్పేది విను అనే అర్థం వస్తుంది, లేదా ఓ అబ్బాయి నా మాట విను అనే అర్థం వస్తుంది. ఇస్మైని యా బింత్ అంటే ఓ అమ్మాయి నా మాట విను, లేదా ఓ అమ్మాయి నేను చెప్పేది విను అనడానికి ఇస్మైని యా బింత్ అని చెప్పాలి. ఇస్మా యా హైవాన్ అంటే ఓ జంతువ నా మాట విను అనే అర్థం వస్తుంది. ఇస్మై యా ఖల్బ్ అంటే నా మాట విను కుక్క అనే అర్థం వస్తుంది. ఇస్మా యా గబి అంటే ఓ ఈడియట్ నేను చెప్పేది విను అనే అర్థం వస్తుంది. ఇస్మై యా హమార్ అంటే ఓ గాడిద నా మాట విను అనే అర్థం వస్తుంది. అలాగే ఇస్బాలా అని కూడా తిడతారు పిల్లల్ని. ఇస్బాలా గోమి గోమి యా ఇస్బాలా, వాళ్ళు పిల్లలు చెప్పిన మాట వినకపోతే ఈ పదాలను అయితే వాడతారు. కొన్ని కొన్ని సందర్భాలలో పని వాళ్ళ మీద కూడా ఈ పదాలను అయితే ఉపయోగిస్తారు. వాళ్ళు కోపంలో ఉన్నప్పుడు మనం లైట్ తీసుకోవాలి, ఒక చెవితో విని ఒక చెవితో వదిలేయాలి, అంతే తప్ప ప్రతి మాటకి మనం రియాక్ట్ అయితే ఇక్కడ వర్క్ మాత్రం చేయలేము.
ఇస్మాని అని అంటే నేను చెప్పేది విను అని అబ్బాయిలకు చెప్తారు. అమ్మాయిలకైతే ఇస్మైని అని చెప్తారు. నేను చెప్పేది విను అనడానికి ఇస్మాని అని అబ్బాయిలకి, ఇస్మైని అని అమ్మాయిలకు చెప్తారు. అన మా ఇస్మా షై అంటే నేను ఏం వినలేదు అని అర్థం. అన మా ఇస్మా జైన్ అంటే నేను సరిగా వినలేదు అని అర్థం. మా ఇస్మా సోత్ అంటే నాకు సౌండ్ వినబడలేదు అనే అర్థం వస్తుంది. మాయిస్మా సోతిక్ అంటే నేను నీ సౌండ్ వినలేదు అని అబ్బాయిలకి, మాయిస్మా సోతిచ్ అంటే నేను నీ సౌండ్ వినలేదని అమ్మాయిలకైతే చెప్పాలి. అలాగే ఇస్మా హబీబీ అంటే విను నా ప్రియమైన లేదా listen to me my love అనే అర్థం అయితే వస్తుంది. ఇస్మా హబీబీ అని అబ్బాయిలకు చెప్పాలి, నా మాట విను నా ప్రియమైన my love అని చెప్పడానికి. అదే అమ్మాయిలకైతే ఇస్మై హబీబ్తి, ఇస్మై హబీబ్తి అంటే నేను చెప్పేది విను నా ప్రియమైన లేదా my love అనే అర్థం వస్తుంది. నువ్వు విన్నావా అనడానికి మగవాళ్ళకి ఇస్మైత్ అని చెప్తారు. ఇస్మైతి అని ఆడవాళ్ళకి చెప్తారు నువ్వు విన్నావా అని అడగడానికి. ఇస్మా అంటే విను అని మగవాళ్ళకి, ఇస్మై అని ఆడవాళ్ళకి చెప్తారు. ఫెహెమ్త్ అంటే అర్థమైందా అని అర్థం. అబ్బాయిలకైతే ఫెహెమ్త్ అని చెప్తారు. అదే అమ్మాయిలకి ఆడవాళ్ళకైతే ఫెహెమ్తి అంటే అర్థమైందా అనే అర్థం వస్తుంది. ఫెహెమ్త్ వల్ల మా ఫెహెమ్త్ అంటే అర్థమైందా లేక అర్థం కాలేదా అని అర్థం. ఒకవేళ మనకు అర్థమైతే హే ఫెహెమ్త్ లేదా నామ్ ఫెహెమ్త్ అని చెప్పాలి. అర్థం కాకపోతే మా ఫెహెమ్త్ అని చెప్పాలి. హే బాబా ఫెహెమ్త్ అంటే బాబా నాకు అర్థమైంది అని అర్థం వస్తుంది. నామ్ బాబా ఫెహెమ్త్ అంటే నాకు అర్థమైంది అని అర్థం వస్తుంది. ఒకవేళ అర్థం కాకపోతే బాబా అన మా ఫెహెమ్త్ లేదా మామా అన మా ఫెహెమ్త్ అని చెప్పాలి. వీడియో చివరికైతే వచ్చేసామండి. ఈ వీడియో పూర్తిగా అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. నేను చాలా స్పష్టంగా చాలా క్లియర్గా మీకైతే చెప్తున్నాను. అలాగే వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి తప్పకుండా ఇలాంటి Arabic వీడియోస్ని షేర్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.